సామెతల గ్రంథం పదవ అధ్యాయం ఐదవ వాక్యం చదువుతారు చూడండి.
వేసవి కాలమున కూర్చువాడు బుద్ధిగల కుమారుడు,
ఇక్కడి నుంచి వినండి.
కోతకాలమందు నిద్రించువాడు సిగ్గుపరచు కుమారుడు.
ఏ కాలమందు? అందరు చెప్ప, ఏ కాలమందు? అసలు కోతకాలం అంటే ఏంటి? కూర్చుకునే కాలం. కూర్చుకునే కాలం అంటే ఏంటి? తెచ్చుకునే కాలం. కోతకాలంలో ఏం చేస్తారు? వెళ్ళి పంట నూర్చి కూర్చి ధాన్యాన్ని మూటలు కట్టి బస్తాలు కట్టి ఇంటికి తెచ్చుకుంటారు. ఆ కాలంలో ఎవడైనా నిద్రపోతాడా? ఈ రోజున కొంతమంది ఈ కూర్చుకొని ఆశీర్వాదాలు తెచ్చుకుని ఆ కాలంలో నిద్రపోతున్నారండి, నిద్రావస్థకి వెళ్ళిపోయినారండి. అందుకే చూడండి, కొందరేమో వెళ్ళి మెలకువగా వెళ్ళి ధాన్యాన్ని కూర్చుకొని బస్తాలు మోసుకొని ఇంటికి తీసుకొచ్చుకుంటున్నారు. కొంతమంది ఆశీర్వాదాలు పొందుకునే కాలంలో నిద్రావస్థలో ఉండి ఆ ఆశీర్వాదాలు పోగొట్టుకుంటున్నారు. పొందుకునే వాళ్ళు పొందుకుంటున్నారు, నిద్రపోయే వాళ్ళు నిద్రపోతున్నారు. అది ఇంకొకటి ఏంటంటే, ఏదో కష్టకాలం మందు, లేకపోతే నాట్లు వేసే కాలం మందు, లేకపోతే కలుపు తీసే కాలం మందు, లేకపోతే ఎరువేసే కాలం మందు, అప్పుడు కాదంట. అంతా అయిపోయింది. కష్టపడే వాళ్ళు కష్టపడ్డారు, చెమట వచ్చేవాళ్ళు చెమట వచ్చారు, శ్రమించే వాళ్ళు శ్రమించారు, అంతా అయిపోయింది. ఇది ఆశీర్వదించబడే కాలం, ఇది ఆశీర్వాదాలు తెచ్చుకునే కాలం. ఇది దీవెనల మూట మోసుకొని, గదులు నింపుకొని, కొట్లు నింపుకొని రాబోయే కాలానికి ఒక ఆశీర్వాదాన్ని సమకూర్చుకుని ఈ కాలంలో ఎవడన్నా నిద్రపోతాడా?